నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం గుడిపాడు నుంచి MV ఫామ్స్ వారి 6 పుంజులు అయితే అమ్మకానికి వచ్చినాయి ఫ్రెండ్స్. వీటి రేట్లు, రంగులు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం.
విషయం చూసుకుంటే ఎర్రనెమిలి, ఎత్తు చూసుకుంటే 23, బరువు చూసుకుంటే 3 కేజీలు, వయసు చూసుకుంటే 12 నెలలు. అన్న దీన్ని అని చెప్తున్నారన్నా?
అన్న ఇది 3500 చెప్తున్నాం, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇవ్వగలం అన్న. కాకిడాక పర్లని కూడా అంటారు.
దీని రంగు విషయం చూసుకుంటే కోడి మైల, ఎత్తు 23, బరువు చూసుకుంటే 3.5 కేజీ వరకు ఉంది. వయసు చూసుకుంటే 14 నెలలు. కోడి అయితే డబుల్ బాడీ అన్న. అన్న దీన్ని ఎంత చెప్తున్నారన్నా?
అన్న ఇది 5500 అన్న, కొద్దిపాటి డిస్కౌంట్ అన్న. ఓల్డ్ లైనేజ్ అన్న, టేకరా క్రాస్,
టేకరా క్రాస్ కదనా? ఓకే అన్న. కోడి అయితే చాలా అంటే చాలా బాగుంది లైవ్లో.
డబుల్ బాడీ అన్న,
దీని రంగు విషయం చూసుకుంటే కోడి చూపు కాకినెమిలి, ఎత్తు 23, బరువు చూసుకుంటే 3 కేజీలు, వయసు చూసుకుంటే 14 నుంచి 15 నెలలు. అన్న దీని ఎంత చెప్తున్నా అన్న?
అన్న 3900 చెప్తున్నా అన్న, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తున్నా అన్న. మంచి బాడీ, మంచి రంగు, ఈక కూడా షైనింగ్ ఈక అన్న.
కోడి కూడా టేకరా క్రాస్ అండి ఇది. కావాలంటే మీరు చూడొచ్చు క్లియర్గా. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓకే అన్న. దీని రంగు విషయం చూసుకుంటే తెల్ల కక్కెర, ఎత్తు 23, బరువు 3 కేజీలు, వయసు చూసుకుంటే 13 నెలలు. అన్న దీని ధర అని చెప్తున్నా అన్న?
అన్న 3900 చెప్తున్నా, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తాం అన్న.
కోడి అంటే చాలా అంటే చాలా బాగుంది. తెల్ల కాళ్ళు, తెల్ల ముక్కు, మంచి వాటం. రంగు విషయం చూసుకుంటే కాకినెమలి, ఎత్తు చూసుకుంటే 23, బరువు చూసుకుంటే 3 కేజీల పైన ఉందండి. అలాగే వయసు చూసుకుంటే 13 నుంచి 14 నెలలు. అన్న దీని ధర అని చెప్తున్నారన్నా?
అన్న 3900 చెప్తున్నా, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇవ్వగలం అన్న. అర్ధ పెట్టమార కింద కూడా వస్తుంది అన్న ఇది.
దీని రంగు విషయం చూసుకుంటే కాకినెమలి పట్టిడా అండి. ఎత్తు 23 వరకు ఉంటుంది, బరువు అయితే 2.5 కేజీ వరకు ఉంది. వయసు చూసుకుంటే 12 నెలలు. చాలా అంటే చాలా మంచి వాటం. కొన్ని చూడొచ్చు మీరు లైవ్లో. అన్న దీన్ని అని చెప్తున్నా?
అన్న ఇది 3000, దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తాను అన్న. మంచి వాటం కలిగిందన్న.